నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. దివ్యాంగుడు లింగన్న ముందు ఓడిపోయిన వికలత్వం, కటిక పేదరికంలోనూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా ఉన్న చదువులు, చదివిన చదువులను 10 మంది పిల్లలకు పంచి గ్రామంలో సరస్వతి పుత్రుడుగా పేరుగాంచి డాక్టరేట్ పొంది అందరి ప్రశంసలు పొందిన డాక్టర్ ఈ. లింగన్న సార్ 10 మందికి ఆదర్శం. ముందుగా అందరికీ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ ఈ. లింగన్న. ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా మండల పరిధిలోని గువ్వలదొడ్డి గ్రామంలో ఒకవైపు పేదరికం, మరొక వైపు అంగవైకల్యంతో ఆ అభాగ్యుడి జీవితం కాకవి కలయమైంది. తండ్రి మరణ తీరని వేదనను మిగిల్చింది. నిరాశ దరిచేరనీయకుండా ఆ వికలాంగుడు కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కృషి అంటే చాలదు, కష్టపడి ఆచరణలో పెట్టినప్పుడే సాధికారత సమకూరుతుందని తలచిన దివ్యాంగుడు లింగన్న ఏదో చేద్దామని ఆలోచిస్తూ కాలమంతా వృధా చేసే వ్యక్తులు ఉన్న సమయంలో ఎటువంటి ఫలితం ఆశించకుండా 10 మంది పిల్లలకు విద్యను ప్రసాదించి ఎందరినో ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్ది మరికొందరికి ఉన్నతమైన విద్యను అందిస్తూ విద్యార్థులు తన వంతుగా నిత్యం కృషి చేస్తూ చిరస్మరణీయమైన సేవలతో ఆ గువ్వలదొడ్డి గ్రామానికి తన అమూల్యమైన సేవలు అందిస్తూ తాను విద్యావంతుడి తన ఊరి పిల్లలను విద్యావంతులను చేయాలని తలపించాడు. ఆర్థిక ఇబ్బందులు అడ్డుపడిన వైకల్యం వెక్కిరించిన విధి చిన్నచూపు చూసినా కూడా ఏమాత్రం సంకోచించకుండా విద్య విలువైందని కానీ సంకల్పించి వివరాల్లోకి వెళ్తే మండల పరిధిలోని గువ్వలదొడ్డి గ్రామానికి చెందిన హనుమంతమ్మ దస్తగిరి నాలుగో సంతానం లింగన్న అంగవైకల్యంతో జన్మించిన ఏనాడు బాధపడలేదు. సౌకర్యాలు లేక వసతి గృహాల్లో చదువుకున్నాడు. ఈ దివ్యాంగుడు అతి కష్టంలో బీఈడి BA వరకు పూర్తి చేసి వికలాంగుల కోటాలో ఉద్యోగం వస్తుందని ఆశపడిన నిరాశే ఎదురైంది. వికలాంగులు బ్యాక్లాగ్ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్నా రాలేకపోవడంతో కలెక్టర్ కార్యాలయం చుట్టూ ఎంతోమంది అధికారులకు, ప్రజాప్రతినిధులకు తన గోడు చెప్పుకున్నా ఇంతవరకు ఎవరూ పట్టించుకునే నాదుడే లేని కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగం రాకపోయినా ఒక ప్రభుత్వ ఉద్యోగిలాగా బాధ్యతగా తీసుకుని పాఠశాల ప్రైవేట్ చెప్తూ ట్యూషన్లుగా గత 2000 సంవత్సరం నుండి ఎంతోమంది పేద విద్యార్థులకు సొంత ఊరిలోనే అక్షర సాయం చేసేవాడు. గ్రామంలో కాదు జిల్లాల్లో కూడా అక్షర సత్యంపై అవగాహన లేక ఎంతోమంది బడి బయట ఉన్న పిల్లల గురించి ఆలోచించి జిల్లాలో ఆయన మండలాల్లో కస్తూర్బా గాంధీ గురుకుల విద్యాలయాల్లో మరియు సాంఘిక సంక్షేమ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో మండల జిల్లా ఉన్నత అధికారుల సహకారంతో దాదాపు ప్రతి సంవత్సరం 300 మంది విద్యార్థులకు పైగా చేర్పించి అధికారులు శభాష్ అనిపించుకున్నారు. దివ్యాంగుడు అయినా కూడా ప్రభుత్వం స్పందించలేదని దివ్యాంగుడైన లింగన్న BCC TV news ముందు తన ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని కోరారు.
దయచేసి ప్రభుత్వం కూడా మరి దివ్యాంగుడైనటువంటి నాకు సహకారం అందించాలని చెప్పి కోరుతున్నాను. నమస్తే.